హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు జనరల్ సైన్స్ దీనిలో భాగంగా మనం డిసీజ్ వ్యాధి అనేటటువంటి ఈ టాపిక్ని గురించి మనం తెలుసుకుందాము. అయితే ఈ వ్యాధిలో జంతువుల్లో వైరస్ వ్యాధులు వీటిని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. జంతువుల్లో వైరస్ వ్యాధులు దీంట్లో మనం వ్యాధి, వ్యాధి కారకం, వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఈ మూడింటిని కూడా తెలుసుకుందాము. ఫస్ట్ గాలికుంటు వ్యాధి. ఈ వ్యాధి దీని యొక్క వ్యాధి కారకం ఏంటంటే పికార్నా వైరస్. అయితే వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు పశువులు, గొర్రెలు, మేకలు, పందులు. నెక్స్ట్ వ్యాధి నీలి నాలుక అనేటటువంటి వ్యాధి. దీని యొక్క వ్యాధి కారకం ఏంటంటే బ్లూ టంగ్ వైరస్. దీనివల్ల వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే పశువులు, గొర్రెలు. నెక్స్ట్ వ్యాధి కౌఫాక్స్ అనేటటువంటి వ్యాధి. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే వాక్సినియో వైరస్. దీనివల్ల వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే పశువులు. నెక్స్ట్ వ్యాధి రాణికేటు వ్యాధి లేదా కొక్కెర వ్యాధి. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే పారామిక్సో వైరస్. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే కోళ్ళు, పశువులు. నెక్స్ట్ వ్యాధి మార్క్స్ వ్యాధి. ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే రోటా వైరస్. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే కోళ్ళు. నెక్స్ట్ వ్యాధి ఫౌలు ప్లేగు. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే ఏవియస్ ఇన్ఫ్లుయెంజా. అయితే ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే కోళ్ళు, పక్షులు. నెక్స్ట్ వ్యాధి ఫౌలు పాక్స్ అనేటటువంటి వ్యాధి. ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే ఫౌలు పాక్స్ వైరస్. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే కోళ్ళు, పక్షులు. ఇవన్నీ కూడా మనం జంతువుల్లో వైరస్ వ్యాధులు వీటిని గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ మనం మనుషుల్లో వైరస్ వ్యాధులు అవేంటో ఇప్పుడు చూద్దాము. అయితే వీటిలో మనం వ్యాధి, వ్యాధి కారకం, వ్యాప్తి చెందే విధానం, వ్యాధి వచ్చే భాగం, వ్యాధి యొక్క లక్షణాలు వీటన్నింటినీ గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ జికా. జికా అనేటటువంటి వ్యాధి. ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే జికా వైరస్. ఈ వ్యాధి వ్యాప్తి చెందే విధానం ఎడిస్ దోమ కాటు వల్ల. అయితే ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే పెద్దల్లో శరీరం, పిల్లల్లో నాడీ వ్యవస్థ. అయితే ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే జ్వరం, కీళ్ళ నొప్పులు, దద్దుర్లు. నెక్స్ట్ వ్యాధి ఎబోలా. ఎబోలా అనేటటువంటి వ్యాధి. దీని యొక్క కారకం ఏంటంటే ఎబోలా వైరస్. ఇది వ్యాప్తి చెందే విధానం గాలి, తుంపర్లు. ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే ఊపిరితిత్తులు. ఈ వ్యాధి యొక్క లక్షణాలు జ్వరం, తల, కండరాల నొప్పి. నెక్స్ట్ వ్యాధి కంటి కలక అనేటటువంటి వ్యాధి. దీని యొక్క కారకం ఏంటంటే ఎడినో వైరస్. వ్యాధి వ్యాప్తి చెందేటటువంటి విధానం ఏంటంటే గాలి, కన్నీరు. ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే కళ్ళు. వ్యాధి యొక్క లక్షణాలు కళ్ళు ఎర్రగా మారి నీరు కారడం. నెక్స్ట్ వ్యాధి రేబిస్ వ్యాధి. రేబిస్ అనేటటువంటి వ్యాధి. దీని యొక్క కారకం ఏంటంటే రాబ్డో వైరస్. ఇది వ్యాప్తి చెందేటటువంటి విధానం ఏంటంటే పిచ్చి కుక్క కాటు. వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే కేంద్ర నాడీ వ్యవస్థ. ఈ వ్యాధి యొక్క లక్షణాలు కేంద్ర నాడీ వ్యవస్థ బలహీన పడుతుంది. నెక్స్ట్ వ్యాధి ఏంటంటే ఆటలమ్మ. ఆటలమ్మ ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే వారిసెల్లా వైరస్. ఈ వ్యాధి వ్యాప్తి చెందే విధానం ప్రత్యక్ష తాకిడి. వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే చర్మం. దీని యొక్క లక్షణాలు దద్దులు, జ్వరం, ఒంటి నొప్పులు. నెక్స్ట్ వ్యాధి జలుబు. జలుబు అనేటటువంటి వ్యాధి. దీని యొక్క కారకం ఏంటంటే రినో వైరస్. ఇది వ్యాప్తి చెందేటటువంటి విధానం ఏంటంటే గాలి, తుంపర్లు. ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే శ్వాస అవయవాలు. ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఒళ్ళు నొప్పులు, జ్వరం, దద్దుర్లు. నెక్స్ట్ వ్యాధి ఏంటంటే ఎయిడ్స్. ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే HIV. ఈ వ్యాధి వ్యాప్తి చెందే విధానం రక్త మార్పిడి, లైంగిక సంబంధాలు. ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే శరీరం. దీని యొక్క లక్షణాలు జ్వరం, విరేచనాలు, చర్మ వ్యాధులు, నోటి పుండ్లు.
నెక్స్ట్ వ్యాధి మశూచి. మశూచి దీని యొక్క కారకం ఏంటంటే, వ్యాధి కారకం ఏంటంటే వారియోలా వైరస్. ఈ వ్యాధి వ్యాప్తి చెందే విధానం ఏంటంటే ప్రత్యక్ష సంబంధం. ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే శరీరం. దీని యొక్క లక్షణాలు జ్వరం, ఫిట్స్, వెన్నునొప్పి. నెక్స్ట్ వ్యాధి ఏంటంటే పోలియో. పోలియో ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే పోలియో మైలిటిస్ అనేటటువంటి కారకం. అయితే ఈ వ్యాధి వ్యాప్తి చెందే విధానం ఏంటంటే ఆహారం, నీరు. ఈ వ్యాధి వచ్చేటటువంటి భాగం ఏంటంటే నాడీ మండలం. ఈ వ్యాధి యొక్క లక్షణాలు కండరాలు సరిగా పనిచేయవు. ఇక్కడ మనం మనుషుల్లో వైరస్ వ్యాధులు వీటిని గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ మనం జంతువుల్లో బ్యాక్టీరియా వ్యాధులు వీటిని గురించి తెలుసుకుందాము. జంతువుల్లో బ్యాక్టీరియా వ్యాధులు వీటిలో మనం వ్యాధి పేరు, వ్యాధి కారకం, ఇంకా వ్యాధికి గురయ్యేటటువంటి జీవులను గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్షయ. క్షయ అనేటటువంటి వ్యాధి, దీని యొక్క వ్యాధి కారకం ఏంటంటే మైకోబ్యాక్టీరియం బోవిస్. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే పశువులు. నెక్స్ట్ వ్యాధి ఆంత్రాక్స్. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే ఆంత్రాక్స్ బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే పశువులు, గొర్రెలు. నెక్స్ట్ వ్యాధి బ్లాక్ క్వార్టర్ అనేటటువంటి వ్యాధి. బ్లాక్ క్వార్టర్ ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే క్లాస్ట్రీడియం చావోల్ బ్యాక్టీరియా. అయితే ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే పశువులు. నెక్స్ట్ వ్యాధి మాస్టిన్ వ్యాధి. మాస్టిన్ వ్యాధి అయితే ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే స్టెపైలో కొకై బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే గొర్రెలు, పశువులు. నెక్స్ట్ వ్యాధి ఏంటంటే జోన్స్ డిసీజ్. ఈ వ్యాధి యొక్క కారకం ఏంటంటే పారా ట్యూబర్క్యులోసిస్ బ్యాక్టీరియా. అయితే ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే పశువు. ఫుట్ రాట్ ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే పుజిపార్మిస్ బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు గొర్రెలు. నెక్స్ట్ వ్యాధి ఫౌలు టైఫాయిడ్. ఫౌలు టైఫాయిడ్ ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే పాస్చరెల్లా బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు పశువులు, గొర్రెలు. నెక్స్ట్ వ్యాధి బ్రూసిల్లోసిస్ అనేటటువంటి వ్యాధి. ఈ వ్యాధి యొక్క కారకం బ్రూసిల్లా బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు ఏంటంటే గొర్రెలు, పశువులు, మేకలు. నెక్స్ట్ వ్యాధి పొదుగు వాపు. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు పాడి పశువులు. నెక్స్ట్ వ్యాధి గొంతు వాపు. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు పాడి పశువులు. నెక్స్ట్ వ్యాధి కోళ్ళ కలరా. ఈ వ్యాధికి వ్యాధి కారకం ఏంటంటే బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు కోళ్ళు. నెక్స్ట్ వ్యాధి పుల్లోరం కొరైజా. ఈ వ్యాధి యొక్క వ్యాధి కారకం ఏంటంటే బ్యాక్టీరియా. ఈ వ్యాధికి గురయ్యేటటువంటి జీవులు కోళ్ళు. ఇప్పటివరకు కూడా మనం జంతువుల్లో బ్యాక్టీరియా వ్యాధులు వీటిని గురించి చూసాము. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.